వైకాపా ప్రభుత్వంలో మహిళలకు రక్షణ కరవైందని, వారి సంక్షేమాన్ని సీఎం జగన్ తుంగలో తొక్కారని ఎన్డీఏ కూటమి మహిళా నేతలు మండిపడ్డారు. జగన్పై గులకరాయి వేసినందుకు వైకాపా నేతలకు కడుపు మండితే మహిళలతో పాటు అన్ని వర్గాల వారికి ఐదేళ్లుగా నరకం చూపిస్తున్న ప్రభుత్వంపై వారికి ఎంత మండాలని జనసేన అధికార ప్రతినిధి కీర్తన ప్రశ్నించారు. మహిళల కష్టాన్ని మద్యం రూపంలో కొల్లగొట్టి వైకాపా జేబులు నింపుకుంటోందని భాజపా అధికార ప్రతినిధి సాధినేని యామిని శర్మ విమర్శించారు. వైకాపా పాలనలో మహిళా హోంమంత్రి రబ్బర్ స్టాంపుగా మారారని తెదేపా అంగన్వాడీ విభాగ అధ్యక్షురాలు ఆచంట సునీత ఎద్దేవా చేశారు.
జగన్మోహన్ రెడ్డి గారు, మీకు ఒక జనసేన వీర మహిళలుగా మేము ఒకటే ఛాలెంజ్ చేస్తున్నాం ఎన్డీఏ కూటమి నుంచి. నిజంగా మీకు ఏ ఇష్యూ పైన మండాలి? రాష్ట్రంలో ఉన్న ఆడబిడ్డలు మిస్ అవుతున్నందుక, రాష్ట్రంలో సంక్షేమం పేరుతో అమ్మ ఒడి అని ఇచ్చి పదమూడు వేలు నాన్న బుడ్డి నుంచి లాక్కుంటున్న డెబ్బై వేల రూపాయలు కనుమరుగు చేస్తున్నందుక, మహిళా పక్షపాతి అని చెప్పుకుంటూ అరాకొరా జరుగుతుంటే నానా యాగి చేస్తున్నారని నీ మంత్రి రోజా అంటున్న మాటలకు మండిపడాలా? లేదు, చట్టాలు కంటి చూపు చర్యగా ఉంటూ శిక్షలు ఇంప్లిమెంట్ చేసేందుకు మండాలనా?
ఆ అంటే అఘాయిత్యాలు, అరాచకాలు, ఆ అంటే ఆగని దాడులు, ఈ అంటే ఇంటింటా అభద్రత, ఈ అంటే అసలు ఈ రాష్ట్రంలో చట్టాలు అనేవి ఉన్నాయా అంటే చదువుకుంటూ పోతే గనక వైసీపీ చేస్తున్నటువంటి నియంతృత్వ పరిపాలన, అవినీతి పరిపాలన చెప్పుకోవడానికి యాభై ఆరు అక్షరాలు కూడా తెలుగులో ఉన్నవి సరిపోవేమో. భద్రత లేదు, ఉపాధి లేదు. ఈ రోజున ఆడపిల్లలకి ఈ రాష్ట్రంలో మీరు ఏమి మొహం పెట్టుకొని ఓటు అడుగుదామని వస్తున్నారు చెప్పండి.
మహిళా హోంమంత్రి అనేది ఒక రబ్బర్ స్టాంప్గా మారారు తప్ప ఈరోజు రాష్ట్రంలో మహిళలకు ఉపయోగపడేటువంటి పరిస్థితి లేదు. ఇక మహిళా కమిషన్ చైర్మన్ అయితే ఒక రేటు, ప్రాణం పోతే ఒక రేటు, ప్రాణం పోతే ఒక పది లక్షలు తీసుకొస్తారు, దానికే పరిమితమైంది తప్ప సామాన్యమైనటువంటి మహిళలకి ఎంతో మంది రిపోర్ట్స్ ఇస్తే నువ్వు చేసినటువంటి మహిళా కమిషన్ తీసుకున్న చర్యలేంటి? భారతిరెడ్డి గారి మీద పోస్ట్ పెడితే, అలాగే వై వైఎస్ఆర్సీపీ మహిళల మీద పోస్టులు పెడితే ఆమె యాక్షన్ తీసుకుంటారు. టీడీపీ మహిళలు, జనసేన మహిళలు, బీజేపీ మహిళలు మహిళలు కాదండి. ఇలా ప్రతిపక్షంగా వచ్చి మాట్లాడితే చెత్త వెధవలందరూ, పేటీఎం కుక్కలందరూ వచ్చి నెక్స్ట్ డే నుంచి ట్రోలింగ్స్ చేయటం. నీ సొంత చెల్లి వచ్చి కొంగు పట్టుకొని అడుగుతా ఉంది ఈ మహా వంచకుడు అని చెప్పి. నీ సొంత బాబాయ్ కూతురు సునీత నాకు ఈ రాష్ట్ర ప్రభుత్వంలో రక్షణ లేదండి అని చెప్పేసి చెప్పింది, సిబిఐకి చెప్పడం కూడా జరిగింది. ఇంతకన్నా ఉదాహరణలు కావాలా మహిళా సంక్షేమానికి మీరు ఏం చేశారు అనే దానికి?